నమస్కారం అండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం పూర్తవబోతుంది. ఇప్పుడు మనకి నాలుగో శుక్రవారంలో మనం అడుగు పెడుతున్నాం. అయితే నాలుగో శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైందట, ఎంతో విశేషంగా పూజించాలంటే కూడా. ఎందుకంటే మనకి శ్రావణ మాసం మొదలవుతుంది అనేటప్పటికీ ఈ భూమి పైనకి దిగి నుంచి భూమికి దిగివచ్చి ఆ లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తుంది అని నమ్ముతుంటాం. అలాగే ఈ శ్రావణ మాసం చివరి రోజుల్లో ఈ భూమి మీద చేసిన ప్రతి ఒక్కరి పూజలు అందుకొని వాళ్ళందరినీ ఆశీర్వదించి దేవి తన భర్త అయిన శ్రీ మహావిష్ణువు చెంత చేరుతుందట. అందుకోసమని చివరి రోజులో చివరి శుక్రవారాన్ని లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆమెను అనుగ్రహం పొందాలి అని చెప్తుంటారు. జల దీపారాధన. ఇది జల దీపారాధన అంటే మనం పృథ్వీలో ఉన్న ఐదు పంచభూతాలను ఆహ్వానింపబడిన ఒక అద్భుతమైన దీపం అంటారు. ఇది ఈ దీపాన్ని సూచించేది భూమి, ఆకాశం, నీరు, గాలి, జలం, దీపం ఇవన్నీ కూడా కలబలిపిన అద్భుతమైన దీపారాధన. ఈ దీపం వెలిగించడం వల్ల ఒక అగ్నిహోత్రం చేసిన దాంతో సమానమవుతుంది అని కూడా చెప్తుంటారు. అంటే ఒక హోమం చేసిన దాంతో సమానమంట, అంత అద్భుతమైంది అంటారు. ఇంట్లోని ఏ నరదిష్టి, నరగోళ ఉన్నా, ఆర్థిక పరిస్థితి బాగోపోయినా, అనారోగ్య సమస్యలున్నా, ఏకాగ్రత లేకుండా పిల్లలు ప్రవర్తిస్తున్న అన్నిట్లకి కూడా ఒకటే పరిహారమైన ఒక అద్భుతమైన దీపారాధన జల దీపారాధన. ఇది మనం పూజా మందిరంలోని వెలిగించుకోవచ్చు, అదేవిధంగా మనం బెడ్రూమ్లో వెలిగించుకోవచ్చు, డైనింగ్ హాల్లో వెలిగించుకోవచ్చు. ఎక్కడైనా కూడా ఈ దీపారాధన అనేది మనం రోజు చేసుకోవచ్చు, లేదు అంటే వారానికి ఒక్కరోజైనా చేసుకోవచ్చు. ఇది ఇంకా అద్భుతంగా పనిచేయాలంటే ఈ వ్యాపార స్థలంలోని వెలిగించినట్లయితే వ్యాపారంలోని అధికంగా కావాల్సింది ఆకర్షణ శక్తి. ఆ ఆకర్షణ శక్తి పెరిగినప్పుడు వాళ్ళ బిజినెస్ అనేది చాలా అభివృద్ధి చెందుతుంది. అలాంటి వాళ్ళు ఆ వ్యాపార ప్రదేశంలో రోజు కూడా ఈ జల దీపారాధన వెలిగించడం వల్ల విశేషమైన ఆర్థిక పురోగతి ఉంటుందని చెప్తుంటారు. ఎందుకంటే జల దీపారాధన వల్ల ఆకర్షణ శక్తి పెరుగుతుందట, అదే స్థిరత్వం కూడా పెరుగుతుందట. అందుకోసమని ఈ దీపారాధన వెలిగించాలి అంటారు. మనం స్థిరత్వం కోరుకోవాలని మనస్తత్వం కలిగి ఉన్న వాళ్ళు కూడా ఈ జలదీపం వెలిగించడం వల్ల మనం మనసు స్థిరత్వం ఏర్పడుతుందట. అదేవిధంగా ఇది మనసు శరీరంలో ఉన్న దుష్టశక్తులు అన్నీ కూడా పారదోలుతుందట. అదేవిధంగా ఈ దీపం వెలిగించినప్పుడు మనం ఈ దీపాన్ని ధ్యానంగా చూస్తూ ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసి దీన్ని ప్రార్థించడం వల్ల కూడా మనకి విశేషమైన ప్రాప్తి కలుగుతుందట. ఈ ఏకాగ్రత అనేది పెరుగుతుందని కూడా చెప్తుంటారు. ఈ అగ్ని, నీరు సంబంధించిన ఏ ఒక దోషాలున్నా కూడా ఈ జలదీపం వల్ల ఆ దోషాలు కూడా తొలగుతాయట. అదేవిధంగా అయితే ఈ దీపారాధన ఎలా చేయాలి అనే విషయంకి వస్తే మనం డెబ్బై శాతాన్ని నీళ్ళు పోసి ముప్పై శాతాన్ని నూనె అనేది పోయాలండి. నూనె అయినా పోయొచ్చు, నెయ్యి అయినా పోయొచ్చు. అయితే ఆ నెయ్యి మీద మనము ఒక ఒత్తిని దానికి ఒకటిగా ఏదైనా చిన్న అట్ట మొక్కను కానీ ఒక పువ్వుని కానీ, అంటే నాలుగు రెక్కల ఐదు రెక్కల పువ్వులను కానీ తీసుకొని మధ్యలో హోల్ ఉంటుంది, ఆ ఒత్తిని ఏర్పాటు చేసుకొని దాన్ని ఒత్తిని నూనెతో కానీ నెయ్యితో కానీ తడుపుకొని జలం మీద ఈ ఒత్తిని ఉంచి మనం దీపారాధన అనేది చేసుకోవచ్చు. సువాసన భరితమైన ఏదైనా లిక్విడ్ ఉంటే మనం వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొద్ది యాలకుల పొడైనా వేసుకోవచ్చు, లేదా పచ్చకర్పూరం అన్నది వేసి జవ్వాది, ఇది పునుగు ఇలాంటివన్నీ వస్తువులన్నీ మనం చేర్చుకొని ఈ దీపారాధన చేయొచ్చండి. దేవుని ముందు దీపారాధన వెలిగించేటప్పుడు అందులోని పచ్చకర్పూరం కొద్దిగా వేసి జవ్వాది వేసిన తర్వాత అందులో తులసి దళాన్ని వేసినట్లయితే ఈ జలం శుద్ధ జలం అవుతుంది, అద్భుతమైన జలం అవుతుంది. కాబట్టి ఆ జలాన్ని దీపారాధన అన్నది పూర్తయిన తర్వాత ఈ దీపం అన్నది చాలా సేపు వెలుగుతుంది. వెలిగిన కొండెక్కిన తర్వాత ఆ జలాన్ని మనం వృధాగా పడేయకుండా ఆ జలాన్ని మనం వ్యాపార స్థలంలోని కానీ ఇంట్లో కానీ ఇల్లంతా చల్లి అది ఆ ఉన్న మిగతా ఉన్న నీరుని నూనెని కూడా మన ఒంటికి పూసుకొని స్నానం ఆచరించినా కూడా ఎంతో మంచిదండి. మన ఒంటిలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగుతాయట. అంత అద్భుతమైనది ఈ జలదీపం. ఇది మనం నెలకి ఒక్కసారిని వెలిగించవలసిన దీపారాధన అని కూడా చెప్తుంటారు. ఇది నేను మూడో శ్రావణ శుక్రవారాన్ని అమ్మవారి ముందు సాయంత్రం సంధ్య సమయంలో ఇలా దీపారాధన చేసి అమ్మవారిని సింపుల్గా ఇలా అలంకరించుకొని అమ్మవారికి ఈ దీపారాధన అనేది నివేదించానండి. అయితే అమ్మవారికి ముత్యాల హారతి కూడా సమర్పించాను. అయితే ముత్యాల హారతికి ఎక్కువ ముత్యాలే ఉండక్కర్లేదు, మనం ముత్యాలతో ఇచ్చి హారతి వల్ల అది స్వచ్ఛమైన హారతిగా పరిగణింపబడుతుంది. దాని నుంచి వచ్చే ఫలితం కూడా ఎంతో అధికంగా ఉంటుందట. అయితే అమ్మవారికి ఇలా ముత్యాల హారతిని సమర్పించి దీపం ధూపం నైవేద్యం సమర్పించి అమ్మవారికి ఈ విధంగా అనేది శ్రావణ శుక్రవారం మూడో వారం నేను పూజ అనేది చేసుకున్నానండి. అయితే ఈ డెకరేషన్ కానీ ఈ పూజ కానీ అదేవిధంగా ఈ దీపారాధన కానీ మీ అందరికీ ఎంతో కొంత పనికొస్తుందని ఒక ఉద్దేశంతో వీడియోనే చేస్తాను. మీ అందరికీ ఇది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.